కేజీఎం ఎంటర్టైన్మెంట్, విశ్వభారత్ మీడియా సంయుక్త ఆధ్వర్యంలో మిస్ అండ్ మిసెస్ ఐకానిక్ దివా రెండు వేల ఇరవై నాలుగు సీజన్ నాలుగు ఆడిషన్స్ పోస్టర్ ఆవిష్కరణ విశాఖ బీచ్ రోడ్లోని అంబికా సీ గ్రీన్ హోటల్లో గురువారం రాత్రి జరిగింది. క్యాన్సర్ వ్యాధి పట్ల అవగాహన ఇంకా సహాయం కోసం ఈ కార్యక్రమం తలపెట్టమని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఆడిషన్స్ రెండో దశ విజయవాడ, గుంటూరు, నెల్లూరు ప్రాంతాల్లో జరుగుతాయి. అలాగే మూడో దశ ఆడిషన్స్ తిరుపతి పట్టణంలో జరుగుతాయని తెలిపారు. ఈ సందర్భంగా జరిగిన మీడియా సమావేశంలో కేజేఎం ఎంటర్టైన్మెంట్ ఫౌండర్ కవితా కిషోర్ మాట్లాడుతూ, ప్రజలకు సామాజిక సందేశం అందించడంలో భాగంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు.
జై విశ్వభారత్.
జై. ఒకసారి అలా నుంచోండి.
ఈ ప్రోగ్రాం యొక్క మోటో ఏంటి అంటే అంటే తెలుగులోనే ఎందుకు చెప్తున్నానంటే, కేజీఎం గ్రూప్స్ ముంబై నుంచి వచ్చిన వాళ్ళకి తెలుగు రియాన్ష్ గారికి లైట్గా తెలుసు, మ్యామ్కి బాగానే తెలుసు. మన మాతృభాష తెలుగు కనుక, సౌత్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో తెలుగే మాట్లాడతాం కనుక తెలుగులోనే చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకనే చెబుతున్నాను. అమ్మ గొప్పతనాన్ని మర్చిపోకూడదు, అమ్మ విలువని మర్చిపోకూడదు. సో తెలుగుతనాన్ని మర్చిపోయి మనం ఎక్కడికి వెళ్ళకూడదు. తెలుగు మన మాతృభాష, తెలుగు మన జీవితం. సో అందుకనే ఈ ప్రసంగాన్ని తెలుగులోనే స్టార్ట్ చేస్తున్నాం. ఎలా ముగిస్తాం అనేది కాదు, తెలుగులోనైతే ఆరంభించాం, ఎలా అయినా ముగిస్తాం. ఎందుకంటే డిఫరెంట్ లాంగ్వేజెస్ వాళ్ళు ఉన్నారు, నార్త్ నుంచి వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఎంతవరకు చెప్పినా చిన్న చిన్న అక్షర దోషాలు ఉన్నా మన మీడియా మిత్రులు అందరూ కూడా దాన్ని పర్ఫెక్ట్గా మీ మీ ఛానల్స్కి తీసుకువెళ్ళండి. ఫ్యాషన్ షో ప్రతి ఒక్కరికి తెలిసినది. ఎందుకంటే అమ్మ పుట్టినప్పుడు మనకు తెలియదు, కానీ మనం పుట్టుక అమ్మ నాన్న. మనం ఫస్ట్ అడుగులు వేసేటప్పుడు ప్రతి అడుగుని నాన్న జాగ్రత్త, నాన్న జాగ్రత్త అని తన చిటికెల వేలును మనకి చేయి పట్టుకొని ఇచ్చి ఒక వాక్ చేయిస్తుంది ఆమె. That is the first fashion show in our lives. ప్రతి ఒక్కరి జీవితంలో ఆ అడుగులే మొదటి ఫ్యాషన్ వాక్. అలాంటి వాక్ని ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేస్తూ, ప్రజెంట్ చేస్తూ, ఒక ఫ్యాషన్గా ఆ లైఫ్ని తీసుకొని, అండ్ కవితాజీ, రియాన్ శర్మాజీ వీళ్ళిద్దరూ వాళ్ళ లైఫ్ని డెడికేట్ చేశారు ఈ ఫ్యాషన్ షోస్ కోసం.
ఈరోజు why we are asso why we are here is to do a poster launch. అంటే ఇది చాలా సంతోషంగా ఉంది, and it's our honour and pleasure that Vishwabharat founder Ramesh sir invited us here because we share a same vision, and that vision brought us together here, and we are launching this poster for our upcoming event, Miss and Missus India Iconic Diva.